పొలం వివాదంలో ఘర్షణ నెలకొని పలువురుకు గాయాలైన ఘటన రాత్రి బుచ్చిరెడ్డిపాలెం మండలం చెల్లాయపాలెం గ్రామంలో చోటు చేసుకుంది. బాధితుల వివరాల మేరకు గ్రామానికి చెందిన తమ్మిరెడ్డి మల్లికార్జున, అతని కుటుంబానికి చెందిన సభ్యులు మధ్య పొలం వివాదం కొంతకాలంగా జరుగుతోంది. ఈ నేపథ్యంలో రాత్రి గుర్తు తెలియని కొంతమంది కిరాయి రౌడీలు కర్రలు, రాడ్లతో గ్రామానికి వచ్చి బీభత్సం సృష్టించడంతో చెల్లాయపాలెం గ్రామ ప్రజలు భయాందోళనకు గురయ్యారు అని వారు తెలిపారు. ఈ ఘర్షణలో తమ్మిరెడ్డి మల్లికార్జునకు చెందిన కొంతమందికి రక్త గాయాలు కాగా స్థానిక ప్రభుత్వ హాస్పిటల్కు తరలించారు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. పూర్తి వివరాలు ఇంకా దర్యాప్తులో తెలియాల్సి ఉంది.
చాలా మంది వచ్చారు వాళ్ళు. నా కాడికి వచ్చిన మటుకు ముగ్గురు వచ్చారు. ముగ్గురు వచ్చి ముందు నన్ను పట్టుకొని అమ్మాయి చేత కొట్టించారు. అమ్మాయి చేత ఇదిగో చేతి మీద కొట్టించేశారు. నువ్వు కానీ అవతల లాస్ట్ నువ్వు వాడు ఊరు నన్ను తలకాయ మీద కొట్టేశారు. కర్ర తీసేసుకొని, పెద్ద కర్ర తీసుకొని, రోకల బండ టైప్ లేదు తీసుకొని కొట్టేసి, నువ్వు కానీ కేసు కానీ పెడితే నీ కుటుంబాన్ని మొత్తం పీకులు కోసేసి పోతాం, ఏ టైంలో వస్తావో మాకే తెలియదు అని చెప్పారన్న. వాళ్ళు లాస్ట్లోన నీ ప్రాణాలతో వదులుతున్నావు, నువ్వు వెళ్ళిపోయి సెకండ్ కానీ ఎక్కడ కానీ ఉంటే ఏడనే కొట్టి చెప్పేస్తా. 5:30 సాయంత్రం ఆ టైంలో.
చేను కాడ ఏందయ్యా మీరు గిన్నెలు వేసేది అన్న. రాయి తీసుకొని ఆమెను కొట్టేసి, రాయి తీసుకొని ఆమెను కొట్టేసి రౌడీ తెల్ల చొక్కా.
తమ్మిరెడ్డి మల్లికార్జున, మా చెల్లాయిపాలెం గ్రామం, బుచ్చిరెడ్డిపాలెం మండలం. నేను 93 సంవత్సరం నుండి, 1993 నుండి తెలుగుదేశం పార్టీకి వీర విధేయుడిగా ఉంటూ తెలుగుదేశం పార్టీ కాసుకొని ఉన్నాను. మా తమ్ముడికి నాకు చెల్లాయిపాలెం రేబాల పొలిమేరలో చిరు 94 సెంట్లు పొలం ఉంది. చెల్లాయిపాలెం పొలంలో చెరు 2 ఎకరాలు ఉంది. మాకు మా తమ్ముడికి మధ్య చిన్న స్థల వివాదం ఉంది వాటర్ విషయంలో. వాటర్ విషయంలో ఉంటే మా తమ్ముడు ఈ మధ్యనే 2 సంవత్సరాలు చనిపోయి మా తమ్ముడు భార్య ఎంఆర్ఓ గారిని తీసుకుని వచ్చి కొలతలు వేయించింది. కొలతలు వేయించినప్పుడు నాకు 94 సెంట్లు, మా తమ్ముడికి 94 సెంట్లు వచ్చింది. రాళ్ళు వేసి బాటలు ఏర్పాటు చేసి ఎంఆర్ఓ గారు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత సర్దుకొని మేము అంతా గమ్ముగా ఉన్నాం. మూడు సార్లు రౌడీలు తీసుకొచ్చింది. ఒకసారి వెంకటేశ్వర రౌడీల్ని, ఒకసారి కపరాటల రౌడీల్ని, ఈరోజు మూలాపేట రౌడీని తీసుకుని వచ్చి ఊరు మొత్తం దౌర్జన్యం చేసి, ఇల్లుని ధ్వంసం చేసి, మొత్తాన్ని కూడా భయభ్రాంతులకు గురి చేసి, మా అన్న కొడుకైన తమ్మిరెడ్డి వెంకటశేషయ్యని విపరీతంగా కొట్టి, మా అమ్మను కొట్టి, మా వదిన్ని కొట్టి, మా అన్న కూతురుని కొట్టి, అందరిని కూడా భయభ్రాంతులకు గురి చేశారు. మా ఇళ్ళన్నీ కూడా ధ్వంసం చేశారు. ఇళ్ళని కూడా ధ్వంసం చేసి విపరీతంగా ఊరంతా భయభ్రాంతులు చేసి ప్రతి ఇంటికి పోయి తలుపులు కొట్టి రౌడీజం చేస్తూ దౌర్జన్యం చేశారు. మా తమ్ముని భార్య ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళింది. ఎంఆర్ఓ గారు వచ్చి కొలతలేసి ఈ గ్రీన్ ఉండేది నా భాగం, ఈ రోజ్ ఉండేది మా తమ్ముడు భాగం. చిరు 94 సెంట్లు వచ్చింది. నా పొలంలో బాట కావాలని.